Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులకులో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినం మేము సామెతల గ్రంథదానం 3వ అధ్యాయం 21 నుండి 35 వచనములను ధ్యానించుకోబోతుండగా, అయా మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాం. అయా జ్ఞానం లేని వారం, అజ్ఞానస్తులం ప్రభా. అయా తండ్రి, నీ కృపచేత ఈ వాక్యములో ఉన్న మర్మములను మాకు బోధించుమని అడుగుచుంటున్నాం. అయా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. అయా తండ్రి, ఈ వాక్యం వింటున్నప్పుడు శ్రద్ధగా విని ఆ వాక్యం మాలో నూరంతలుగా ఫలించుటకు కృప దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 3వ అధ్యాయం 21 నుండి 35 వచనములు. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకొనుము. వాటిని నీ కన్నుల ఎదుటుండి తొలగిపోనీయకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారంగాను ఉండును. అప్పుడు నీ మార్గమున నువ్వు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ త్రొటిల్లదు. పండుకొనున్నప్పుడు నువ్వు భయపడవు, నువ్వు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికంగా భయము కలుగున్నప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాళ్ళు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చెయ్యకుండా వెనుక తెయ్యకుము. ద్రవ్యము నీ యొద్దనుండగా రేపు ఇచ్చెదను పొయ్యి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయంగా నివసించున్నప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు. నీకు హాని చెయ్యని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. బలాత్కారం చేయువాన్ని చూచి మత్సరపడకుము. వాడు చేయు క్రియలను ఏమాత్రమును చెయ్యగోరవద్దు. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపం వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. అపహాసకులను ఆయన అపహసించును, దీనుడిలాయన దయచూపును. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందురు, బుద్ధిహీనులు అవమానభరితులగుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, జ్ఞానమును వివేకమును భద్రం చేసుకోమంటున్నాడు సొలొమోను. మొదటి వచనంలో జ్ఞానమును చేజార్చుకునే మార్గం ఏది అంటే మన చూపులే. మన చూపులు ఎప్పుడు పైనున్న వాటి మీదనే ఉండాలి, లేదంటే లోకంలోనికి జారిపోతాం. దేవుని హృదయానుసారుడైన దావీదు పాపంలో పడటానికి కారణం ఆ చూపులే కదా. అన్య స్త్రీలను మోహించి అధిక కామాతురత గలవాడై చివరి దినాలలో జ్ఞానహీనుడైపోయాడు సొలొమోను. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేనే మార్గమును, సత్యమును, జీవమును అని యేసయ్య చెప్పారు. దేవుని జ్ఞానమైన యేసయ్య దగ్గరికి వస్తే నిత్య జీవమును పొందుకుంటారు. ఆయన మార్గములను సరళం చేస్తాడు. కాబట్టి సురక్షితంగా ఉంటాం.
మన పాదములు తొట్టిల్లకుండా కాపాడతాడు. మనం దేనికి చింతించకుండా భయపడకుండా ఉంటాం. ఎందుకంటే మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనములో దేని గురించి చింతించకుడి అని యేసయ్య చెప్పారు. అంతేకాదు, వారి జీవితం మెడకు వేసుకున్న అలంకారం వల్ల ఎంతో అందంగా ఉంటుంది. నిజమైన జ్ఞానం వల్ల కలిగే మరికొన్ని ఫలితాలు దయతో, భద్రతతో, యథార్థతతో, నిర్భయంగా, విశ్రాంతిగా సాగిపోయే జీవితం. మన మీద మనం ఆధారపడక దేవుని మీద ఆధారపడేలా చేస్తుంది. నిజమైన జ్ఞానం మనం నీతి న్యాయాలతోనూ జాలి గుండెతోనూ ఈ లోకంలో బ్రతికేలా తోడ్పడుతుంది. యేసు ప్రభును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఇతరుల కొరకు సహాయపడతారు. అది యేసయ్య మనసు. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనములలో మీలో ప్రతివాడును తన సొంత కార్యములు మాత్రమే గాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడని పౌలు పిలుపునిస్తున్నాడు. వారు అప్పిచ్చేవారుగా, దయగలిగిన వారుగా ఉంటారు. వారు ఇతరులకు ఎంత మాత్రమూ హాని కలిగించరు. ఎల్లప్పుడూ నెమ్మది కలిగి ఉంటాడు. దుర్మార్గుల మార్గమును అనుసరించరు. పశ్చాత్తాప పడక దుర్మార్గతలోనే కొనసాగేవారు దేవుని విరోధ భావానికి గురవుతారు. వారు పశ్చాత్తాప పడితే ఆయన వారిని ప్రేమతో చేర్చుకుని క్షమించి తన ప్రియమైన పిల్లలుగా చేసుకుంటాడు. అయితే పశ్చాత్తాపపడని వారి చర్యలను, ఆలోచనలను, ఆశయాలను, లక్షణాలను అసహించుకుంటాడు. ఆయన పవిత్ర స్వభావానికి విరోధంగా వారు ఏమై ఉన్నారో, ఏమి చేస్తారో అదంతా అసహ్యం. క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఆయన ఇమ్మానుయేలుగా ఉంటాడు. న్యాయవంతులకు దుర్మార్గులకు కలిగే వేరువేరు ప్రతిఫలాల మధ్య తేడాను చూపించే అనేక ఉదాహరణలో ఒకటి. దేవుని నుండి మనకు వచ్చేది శాపమా, దీవెన, తిరస్కారమా, కృప, గౌరవమా, అవమానమా? ఇది దేవుని దృష్టిలో మన స్థితిని బట్టి ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 26 నుండి 28 వచనంలో దేవుని ఆజ్ఞలు పాటిస్తే దీవెనలు, ఆయన ఆజ్ఞలు పాటించకుండా ఇతర దేవతలు ఆరాధిస్తే శాపం కలుగుతుందని రాసి ఉంది. మనం దేని వైపు మొగ్గు చూపుతామో దాని ఫలితం పొందుకుంటాం. జ్ఞానవంతులైతే ఆయన ఆజ్ఞలు పాటించటానికి మొగ్గు చూపుతారు. మనుషులు దేవుని పట్ల, తమ సాటి మనుషుల పట్ల ఎలా ప్రవర్తిస్తూ ఉంటారో అదేవిధంగా దేవుడు కొంతవరకైనా వారి పట్ల వ్యవహరిస్తాడు. దేవుడు మనుషులతో వ్యవహరించే తీరును గురించి ఒక ప్రాముఖ్యమైన నియమం 34వ వచనంలో కనిపిస్తుంది. మనుషులు తన పట్ల, ఇతరుల పట్ల ఎలా మెలుగుతారో కొంతవరకు అదే రీతిలో వారికి చేస్తాడు. ఇది న్యాయసూత్రం. ఇది దేవుడిచ్చిన ధర్మశాస్త్రానుసారం. అలాంటప్పుడు వేరువేరు రకాల వ్యక్తులతో వ్యవహరించే సమయంలో దేవుడు తన స్వభావాన్ని వేరువేరు రీతులుగా మార్చుకుంటాడా? ఎంత మాత్రము కాదు. అప్పటి సందర్భానికి తగినట్టు తన లక్షణాలు ఒక్కొక్క దానిని వెల్లడిస్తూ ఉంటాడు. దయాపరులు, యథార్థవంతులు, పవిత్రులు దేవుని దయను, యథార్థతను, పవిత్రతను మరింత వివరంగా తెలుసుకునేలా ఆయన చేస్తాడు. అయితే దుర్మార్గులు, మోసగాళ్ళు మాత్రం దేవుడు తమకంటే తెలివిగా తమ వక్రబుద్ధి తమకు హాని చేసేలా చేయగలడని తెలుసుకుంటారు. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారు. బుద్ధిహీనులైతే అవమానం పొందుతారు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, సామెతల గ్రంథంలో అయా తండ్రి, జ్ఞానం మాతో మాట్లాడుతూ అజ్ఞానంగా ఉన్న మా బ్రతుకులలో వెలుగును నింపుతూ నువ్వు చూపించిన మార్గంలో నడవటానికి ఒక బాటగా ఉన్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, నీ జ్ఞానమై ఉన్నటువంటి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మా హృదయంలో పెట్టారు, మాలో ఉంచారు. అయా తండ్రి, ఆయన మా హృదయంలో ఉన్నారు కాబట్టి అయా తండ్రినైనా ఇదిగో జ్ఞానంగా నడుచుకోవడానికి నీ కృపను పొందుకుంటున్నాం. అయా తండ్రి, మా నీతి కార్యాలు కాదు, మా గొప్పతనం కాదు, కేవలం అంటే నీ కృప వలనే ఇంకా మేము సజీవ లెక్కలో ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రములు. అవునైనా మేము జ్ఞానమును భద్రం చేసుకుంటే మా హృదయంలో సరిపోదు, నీ కృప లేకపోతే మేము చేజారిపోతాం తండ్రి. కాబట్టి నైనా కృప చూపించమడుగుచున్నాం దేవా తండ్రినైనా. అవి తండ్రినైనా నీ యొక్క ఆజ్ఞలు అయా తండ్రి మా మెడలకు అలంకారంగా ఉండుటకు, మేము ఆ రీతిగా నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అవును ప్రభా, మా మార్గంలో సురక్షితంగా ఉంటామని, అయా తండ్రి మా పాదములు ఎప్పుడు త్రొట్టిల్లకుండా ఉంటుందని మీరు సెలవిచ్చారు. అవును ప్రభా, పండుకొనినప్పుడు భయపడకుండా ఉంటామని, పరుండి సుఖంగా నిద్రిస్తామని అయా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రములు. భయములు తండ్రినైనా జనులు భీతి చెందుతారు కానీ మేమైతే తండ్రినైనా క్షేమంగా సంతోషంగా ఉంటామని మీరు చెప్పారు. ఎందుకంటే జ్ఞానమును అనుసరిస్తున్న వారు, క్రీస్తును అనుసరిస్తున్న వారు ఆ రీతిగా ఉంటారు. ఎందుకంటే మా ప్రభు చెప్పారు, అయా తండ్రినైనా ఇదిగో దేని గురించి చింతించకూడని చెప్పారు. కాబట్టి అయా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా ఇదిగో నేను అనుసరించకుండా అజ్ఞానములతో ఉన్నటువంటి వారికి నాశనమే వస్తుంది కాబట్టి వాళ్ళు భయపడిపోతారయ్యా తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నీతిమంతుడు, జ్ఞానవంతుడు అయ్యా తండ్రి, ఒకవేళ తండ్రి మరణమే ఆసన్నమైన ఇదిగో నీ పాదాల చెంతలో ఉంటాడని సంతోషపడతాడు కదా. యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా, మేలు మా చేత అయినప్పటికీ అయా తండ్రి మేము తండ్రి ఎవరికి చేయకుండా ఉంటే అది ఎంతో తండ్రినైనా పాపం లాంటిదని మీరు మాట్లాడారు. కాబట్టి నైనా ఇదిగో మేము అలా చెయ్యకుండా నైనా ఎవరైనా అలాంటి స్థితిలో ఉంటే చేయుటకు మా చేతులు చాచేలా, మా హృదయము విప్పేలా తండ్రి నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ఒకరికి అప్పిచ్చేవారుగా ఉంచండి, జాలిగల మనసును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి, పొరుగువారు మా దగ్గర ఉన్నప్పుడు అయా తండ్రి మేము వారికి అపకారం చేయకుండా, చెడ్డ ఆలోచనలు తలంపులు లేకుండా, స్వార్థంతో వారి నుంచి ఏదైనా వస్తున్న ఆలోచనలు మాలో లేకుండా చేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు స్తోత్రములు ప్రభా.
తండ్రి సహాయం చేయమని అడుగుచున్న, జ్ఞానము కలిగి తండ్రినైనా ఎదుటి వారితో ఎలా నడుచుకోవాలో కృప దయచేయమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా, అవును ప్రభా, తన అనేక సందర్భాలలో అయ్యా లోకంలో ఉన్న వారి వైపు చూసినప్పుడు మా మనసు మత్సరపడుతుందయ్యా. అయ్యా, తను అలాంటి స్థితికి వెళ్లకుండానట్లు కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎందుకంటే లోకంలో ఉన్న వారి మీదకి శాపం వస్తుంది, నీ వైపు చూసిన వారికి ఆశీర్వాదం వస్తుంది. కాబట్టి మమ్మల్ని ఆశీర్వాదంలో నడిపించమని అడుగుచున్నాం. అయా తండ్రి, మమ్మల్ని ఘనులుగా చేయమని అడుగుచున్నాం. తండ్రినైనా కృప చూపించమని అడుగుచున్నాం. ఎందుకంటే నువ్వు అన్నావు, నన్ను ఘనపరచువారిని ఘనపరుస్తానన్నావు. అట్టి రీతిగా నడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకో ప్రభా. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అప్పులలో ఉన్న వారిని అయా తండ్రి అప్పులను కాడిని విరగొట్టండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన దయా కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అనేక వ్యసనాలలో ఉన్నటువంటి వారు, తాగుడుకు అయ్యా మత్తు పదార్థాలకు వ్యసనాలుగా ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచున్నాం. దేవా, నీకు స్తోత్రం. అధికారులు జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలించుటకు పలు జ్ఞానంతో నింపమని అడుగుచున్నాము తండ్రి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ఇదిగో తండ్రి, బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నాం. నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. దిక్కులేని వారు, విధవరాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా నాయన, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.